గణేష నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతపితృక్ష నమ ముందుగా ప్రేక్షక వేక్షణ కూడా నమస్కారం ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో గ్రహస్థితి అనుకూలంగానే ఉన్న కారణం చేత మీకు కలుసొచ్చే వారంగా ఈ వారం కనపడుతోంది కాబట్టి కాలాన్ని చక్కగా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి ముఖ్యంగా ఏదైనా సరే భూములు ఎందు కానీ గృహాల ఎందు కానీ లేదా ఏదైనా వస్తు వాహనాల ఎందుకు కానీ ఏదైనా పెట్టుబడులు పెట్టినా లేదా ఏదైనా నిర్ణయాలు తీసుకున్నా మీకు చాలా బాగా కలిసి వస్తుంది ముఖ్యంగా కొత్తగా వ్యాపారాలు పెట్టే వారికి ఈ వారం చాలా అద్భుతము అదృష్టము తొందరగా సక్సెస్ అవుతారు అలాగే తొందరగా మీరు ఆర్థికంగా ప్రగతిలోకి వస్తారు నిరుద్యోగులకు కూడా చాలా అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు రావడంతో పాటుగా ఏదైనా ఉద్యోగాలు చేజారిపోయిన ఉంటే మళ్ళీ తిరిగి పొందగలిగే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి చక్కగా ప్రయత్నాలు చేసుకోవచ్చు ఇంకా విదేశాలు వెళ్ళాలనుకున్నా కుటుంబ సభ్యులతో కలిపి ప్రయాణాలు చేయాలనుకున్నా తీర్థయాత్రలు చేయాలనుకున్నా విహారయాత్రలు చేయాలనుకున్నా సరదాగా సంతోషంగా ఎక్కడికైనా అనుకున్నా మీ బంధువుల్ని కలవాలనుకున్నా ఈ వారం చాలా శుభప్రదంగా కనపడుతుంది కాబట్టి చక్కగా ప్రయత్నం చేసుకోవచ్చు అలాగే వివాహాది శుభకార్యాల విషయంలో అవ్వక ఆటంకాలు వచ్చి ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక వివాహాలు నలిగిపోతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వివాహాలు తొందరగా కుదిరే అవకాశాలు బాగా కనపడుతున్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేసుకోండి అయితే చక్కగా ఆరోగ్యంగా జీవించాలి అని మిమ్మల్ని మీరు మార్చుకోవాలి అని మీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అని దీర్ఘకాలిక రోగాలు తగ్గించుకోవాలని మాత్రం చాలా తాపత్రయపడతారు అలాగే సంతోషానికి సరదాలకి ఎంటర్టైన్మెంట్కి బాగా ఎక్కువగా టైంని వెచ్చిస్తారు డబ్బులను ఖర్చు పెడతారు కుటుంబ సభ్యులతో కలిపి విలాసాలకు వెళ్ళే అవకాశాలు బాగా కనపడుతున్నాయి అయితే సంతానానికి సంబంధించినటువంటి విషయంలో కూడా వాళ్ళకి ఏదైనా ఇబ్బందులున్నా సమస్యలున్నా పిల్లలకి సంబంధించినటువంటి చదువు గురించి ఆరోగ్యం గురించి వివాహాల గురించి వాళ్ళ ఎదుగుదల గురించి బాగా తాపత్రయపడతారు పెట్టుబడులు పెడతారు ప్రోత్సహిస్తారు సపోర్ట్ చేస్తారు మీరు అలాగే గతంలో కొన్న భూములు కానీ బంగారం కానీ వాటికి విపరీతంగా రేట్లు పెరిగి అవి కాస్త మీకు అనుకూలించే పరిస్థితిగా మారబోతుందని చెప్పొచ్చు అలాగే డబ్బులు పెట్టుబడి పెట్టేటప్పుడు కూడా చాలా ఆచితూచి మాత్రం పెట్టుబడులు పెట్టాలి ఎందుకంటే తప్పుడు ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్లు చేసినా లేకపోతే అనవసరమైనటువంటి షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టినా మీరు తొందరగా నష్టపోయే అవకాశాలు ఉంటాయి జాగ్రత్తగా ఉండాలి అయితే అందరూ మిమ్మల్ని చూసి ఆహా వాడిలా బతకాలరా అనేటటువంటి ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి మంచిగా ఉండడానికి అలాగే సహాయ గుణం దాడుగుణం బ్రహ్మాండంగా పెరుగుతాయి మీకు అలాగే ఏదైనా సరే డాక్యుమెంట్ వ్యవహారాలు రాతకోతల వ్యవహారాలు ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక ఈ వారం చాలా తొందరగా మీకు సమస్య నుంచి బయటపడగలుగుతారు అలాగే ఏదైనా లిటికేషన్ లాంటివి ఏమైనా ఉన్నట్టయితే వాటి వాటికి కూడా మీకు మంచి అవకాశాలు లభిస్తాయని చెప్పొచ్చు అలాగే డబ్బులు సంపాదించడంతో పాటుగా అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు దాచే ప్రయత్నాలు చేయడంతో పాటుగా ఆరోగ్య పట్ల మాత్రం ఎక్కువ శ్రద్ధ పెడతారు అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడానికి తాపత్రయపడతారు ప్రయత్నం చేస్తారు అలాగే ఏదైనా విడిపోయిన భార్యాభర్తలు కానీ గొడవలు పుడుతున్న భార్యాభర్తలు కానీ సమస్యలతో ఇబ్బందులు పడుతున్న భార్యాభర్తలు కానీ అపార్థాలు చేసుకుని అన్యోన్యత తగ్గిన భార్యాభర్తల మధ్య సఖ్యత పెరిగే అవకాశం కనపడుతోంది అలాగే సంతానం లేని వారికి సంతాన యోగ్యత కనపడుతోంది ట్రీట్మెంట్లు చేసుకుంటే మీకు ఫలిస్తుంది అలాగే సహజ సిద్ధంగా ప్రయత్నం చేసినా లేదా జాతకాలలో ఏదైనా దోషాలు అంటే వాటికి పరిహారాలు చేసుకునే ప్రయత్నం చేసినా మీకు సంతాన యోగ్యత కలుగుతుంది అలాగే భూములకి సంబంధించి గృహాలకు సంబంధించినటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు కొత్తగా భూములు ఆస్తులు రియల్ ఎస్టేట్ పరమైనటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు విదేశీ ప్రయాణాలు బాగా కలిసి వస్తున్నాయి విదేశాల్లో ఉండేవారు కూడా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది వివాహాది శుభకార్యాలు ఆగిపోయినవి ఎదకి వెళతాయి ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు పెరుగుతాయి ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ కొనుక్కోవడానికి బాగా డబ్బులు ఖర్చు పెడతారని చెప్పొచ్చు ప్రేమికుల మధ్య కూడా ఇష్టం పెరుగుతుంది భవిష్యత్తు గురించి కూడా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే కుటుంబంలో ఉండేటటువంటి భార్యాభర్తల మధ్య ఇష్టాలు అభిప్రాయ భేదాలు తగ్గి ఆనందంగా కలిపే పరిస్థితులే కనబడుతున్నాయి చెప్పొచ్చు చెప్పచ్చు గొడవలు దొంగముఖం పడతాయి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డులు లభించడం కానీ లేదా అక్కడ ఉండేటటువంటి పర్మినెంట్ వాతావరణం కానీ అనుకూలించే పరిస్థితులు కనపడుతున్నాయి ఆర్థికంగా బ్రహ్మాండంగా బలపడతారు ముఖ్యమైనటువంటి ఖర్చులు అవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకోగలుగుతారు అలాగే అప్పులు తీర్చడంతో పాటుగా కొత్త రుణాలు మంజూరు అవుతాయి అలాగే పాత రుణాలు ఈఎంఐల సమయాన్ని కట్టగలుగుతారు క్రెడిట్ కార్డులు పరమైనటువంటివి కూడా తొందరగా క్లియర్ చేసుకోగలుగుతారు ప్రేమించిన వ్యక్తులతో కలయికలతో పాటుగా ఇష్టమైన వాళ్ళతో శారీరక సుఖాన్ని భోగాన్ని అనుభవించే పరిస్థితులు కనపడుతున్నాయి వివాహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలతలు విదేశీ ప్రయత్నాలు అనుకూలతలతో పాటుగా విద్యార్థులు విద్యార్థులు కూడా చక్కని అభివృద్ధి అలాగే పుస్తకం పట్ల చదవడం పట్ల ఆసక్తి కొత్త విషయాలు తెలుసుకోవడం పట్ల ఆసక్తి టెక్నాలజీల పట్ల ఆసక్తి బాగా పెరుగుతాయి ఉద్యోగ ఉద్యోగస్తులు కూడా విదేశాల్లో ఉద్యోగాలు చేసే వారికి ఉద్యోగ ప్రాప్తులు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఆర్థిక ప్రగతి కనపడుతోంది స్త్రీలకు కూడా పూల మొక్కల పట్ల ఆసక్తి ఇంటిని అందంగా తీర్చిదిద్దడం అందరిలోనూ కూడా మంచిగా మెలగడంతో పాటుగా ఉద్యోగ వ్యవహార వ్యాపార విషయాలు బాగా రాణిపు కనబడుతోంది అని చెప్పొచ్చు వ్యాపార్యాపార పరంగా అనుకూలమైన వాతావరణం వ్యాపారాన్ని విస్తరించడంతో పాటుగా చక్కని పెట్టుబడులు పెట్టి ఎక్కువ లాభాలు పొందగలిగే అవకాశాలు కనపడుతున్నాయి ఏదేమైనా ఒక్కసారి ఈ రాశిలో ఉండే వారందరూ కూడా మీ పర్సనల్ జాతకంలో కూడా గ్రాహగతులు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి పరిశీలన చేయించుకుని ఒకసారి జాతకం చూపించుకుని ఏదైనా దోషాలు ఉన్నట్లయితే కనుక వాటికి పరిహారాలు చేసుకుని ముందడికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఏ రకంగా మాపేటల్లో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తిం చేసే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకలలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసే అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాత పిశాచాది గాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండము ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోతనామాలతోటి యంత్రాలకు పూజలు జపాలు హోమాలు చేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం కాస్త గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక పెద్ద విశేషంగా లేదు అంతంత మాత్రమైనటువంటి అనుకూలత కనపడుతోంది ముఖ్యంగా మిశ్రమ ఫలితాలే ఏది ఏమైనా కూడా ఈ వారం ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే ఆదాయపరంగా తగ్గే అవకాశం కనపడుతోంది సమస్యలు పెరిగిపోయే అవకాశం కనపడుతుంది వృధా ఖర్చులు కనపడుతున్నాయి వృధా ప్రయాణాలు కనపడుతున్నాయి సమయానికి డబ్బులు అవసరానికి చేతికి అందకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే ఖర్చులు పెరిగిపోయే పరిస్థితి కనపడుతోంది ఇంట్లో కానీ బయట కానీ లేదా అనవసరమైన ఖర్చులు కానీ దుబారా ఖర్చులు కానీ లేదా తప్పనిసరి పరిస్థితుల్లో ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు కానీ కనపడుతున్నాయి ఈ కారణాలుగా దాచుకున్న డబ్బులు వృధాగా ఖర్చు అవడంతో మనశ్శాంతిని కోల్పోయే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఆర్థికంగా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి ఇక తప్పుడు ప్రదేశాల్లో పెట్టినటువంటి పెట్టుబడుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా గృహాల మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేసినా ఆచితూచి వ్యవహరించండి షేర్లో పెట్టేటప్పుడు ట్రేడింగ్ లో పెట్టేటప్పుడు ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి తెలియని వాళ్ళకి కొత్త వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి మధ్యవర్తులు నమ్మి ఎందులో పెట్టుబడులు పెట్టకండి ప్రైవేట్ వ్యవహార భాగస్వాములు డబ్బులు పెట్టడం మాత్రం మంచిది కాదు పాలసీలు కట్టాలనుకున్నా ఇన్సూరెన్స్లు కట్టాలనుకున్నా కట్టుకోవడం మంచిదే ఏదేమైనా కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి నష్టాలు మోసాలు మధ్యవర్తుల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త ఇంకా ఖర్చుల విషయంలో చూసుకున్నట్లయితే కనుక భరించలేని ఖర్చులు తప్పనిసరి పరిస్థితులు ఖర్చులు అప్పులు చేసి మరి ఖర్చు పెట్టవలసిన పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి ఇక నిరుద్యోగులకి ఎంత ప్రయత్నం చేసినా సరే కావాల్సిన ట్రీట్మెంట్ రీతిలో ఉద్యోగాలు రాకపోవడం వల్ల అనుకున్నంత ఎదుగుదల లేకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే ఆల్రెడీ ఉద్యోగాలు చేసే వారికి అధికారిక ఇబ్బంది బాగా కనపడుతోంది ఉద్యోగ బడలికి బాగా కనపడుతోంది అని చెప్పొచ్చు ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా చాలా కష్టపడతారు ఎంత కష్టపడినా గుర్తింపు రాకపోవడము ఎదుగుదల రాకపోవడము లేదా స్ట్రెస్ పెరిగిపోవడం వల్ల మనశ్శాంతి కోల్పోవడం జరిగే అవకాశాలు ఉద్యోగ నష్టాలు కూడా ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి ఇక అనవసరమైన వివాదాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు ఇలాంటివి మిమ్మల్ని కొంచెం వేధించే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండడం మంచిది ఇక శారీరక కోరికలు పెరిగిపోవడం వల్ల వ్యామోహాలు పెరిగిపోవడం వల్ల అనవసరమైన వివాహేతర సంబంధాలు పెట్టుకోవడం వల్ల ప్రేమ కలాపాల వల్ల లేదా భోగపరమైనటువంటి కోరికల వల్ల మిమ్మల్ని మీరు పాడు చేసుకునే అవకాశం కనపడుతుంది కాబట్టి వాటికి దూరంగా ఉండాలి వ్యాపారస్తులకి తగ్గ లాభం లేకపోవడం వల్ల మనశ్శాంతి లేకపోవడము పరిశ్రమలకు సంబంధించినటువంటి వ్యాపారస్తులందరూ కూడా పనులు అవడము కుటుంబంలో కలహాలు మనస్పర్ధలు అపార్థాలు రావడం జరిగే అవకాశం కనపడుతుంది ముఖ్యంగా సంపాదన కన్నా ఖర్చు అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త రుణాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు అధికమయ్యే పరిస్థితి కనపడుతుంది కాబట్టి కొత్తగా అప్పు తీసుకోవడం కానీ అప్పు ఇవ్వడం కానీ కానీ మంచిది కాదు ఇక ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి కానీ మీ స్వయంకృత అపరాధాల వల్ల ఆ ఉద్యోగాలు చేజారి పరిస్థితి కనపడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఇక విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ విదేశీ ప్రయాణాలు కానీ వాయిదా వేసుకోవడమే మంచిది ఎన్ఆర్ఐలు ఇతర దేశాల ఉండే భారతీయులందరూ కూడా అనవసరమైన సమస్యలు ఎరుక్కుంటారు ఉద్యోగాలు పోతాయి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరిని కూడా అక్కడ డిస్టర్బ్ చేయకండి అక్కడ ఉండే వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి గొడవలు పెట్టుకోకండి ఇక దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు ఖచ్చితంగా వాయిదా వేసుకోవడం మంచిది ఇక సంతానం వల్ల ధన నష్టం ఎక్కువగా కనపడుతోంది కాబట్టి చాలా జాగ్రత్త ప్రేమికుల మధ్య కూడా అపార్థాలు దూరమయ్యే పరిస్థితులు వ్యామోహాలు పెరిగిపోవడము అనవసరమైన కలయికలు కనపడతాయి భారీ వ్యాపార్తల మధ్య కూడా అపార్థాలు జరగ అపార్థాలు దూరాలు జరగడంతో పాటుగా మనస్పర్ధలు కనబడుతున్నాయి అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు బాంచులు బాగా పెరిగిపోయి వాటి వల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంది జాగ్రత్తగా ఉండాలి ఇంకా అనవసరమైన గొడవలు పెట్టుకుని కావలసిన వారిని దూరం చేసుకునే పరిస్థితి కనపడుతుంది కాబట్టి దూరంగా కుటుంబ సభ్యులతో వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి ఇక వైవాహిక జీవితంలో కూడా గొడవలు పెరిగిపోయే అవకాశాలు వ్యాపారంలో ఇబ్బందులు ప్రతి చిన్న విషయానికి కోపడడం వల్ల కుటుంబంలో గొడవలు రావడము లేదా పనిచేసే చోట ఇబ్బందులు రావడము తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందులు రావడం జరిగే అవకాశం కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి ప్రేమికుల మధ్య కూడా గొడవలు పెరిగిపోయే అవకాశం కనపడుతోంది ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది జాగ్రత్తగా ఉండాలి ఇక విద్యార్థి విద్యార్థులు కూడా చే చదివేటప్పుడు దృష్టి అనేక రకాల పరిపాలన మళ్ళీ పోవడం లేదా ఎక్కువసేపు చదవలేకపోవడం కాన్సన్ట్రేషన్ తగ్గడంతో పాటుగా కొంతమంది స్నేహితులు మిమ్మల్ని పాటు చేసే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే ఉద్యోగ ని శ్రమకు శ్రమకదగ్గ ఫలితం లేకపోవడము తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి స్త్రీలకి తోటి కోడలతో కానీ అత్తమామలతోటి కానీ ఇరుగు పొరుగు వాళ్ళతో కానీ విభేదాలు విలువైన వస్తువులు పోగొట్టుకోవడము ఇంట్లో వాళ్ళతో సమస్యలు అధికమవడము మానసిక అశాంతి తలకై నొప్పులు నడు నొప్పులు కనపడుతున్నాయి వ్యాపారస్తులకు వ్యాపారంలో మీరు వేసుకున్న ప్రణాళిక తగ్గ లాభాలు లేకపోవడము వ్యాపారంలో సామాన్య లాభాలే రావడం వల్ల కూడా ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో కూడా ఒకసారి చెక్ చేయించుకుని దానికి ఏదైనా అవసరమైతే పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ